హాయ్ అండి. ఈరోజు శనివారం కదా, హార్బర్కి అయితే వెళ్ళాను రొయ్యల కోసం. 5 కేజీల రొయ్యలు అయితే ఆర్డర్ వచ్చిందనమాట. దానికోసం వెళ్ళాను. హార్బర్లో అయితే రొయ్యలు అయితే మంచి రొయ్యలు వచ్చాయండి. రొయ్యలు అయితే తీసుకున్నాను, చూపెడతాను ఏ రొయ్యలు తీసుకున్నాను అనేది. అలాగే చేపలు, అన్ని రకాల చేపలు కూడా వచ్చాయండి. కానగడతలు, కళ్ళడుగులు, నామాల గులివిందులు, ఎర్ర గులివిందులు. అలాగే మెత్తని పర్లు కొంచెం రేట్ ఎక్కువగా ఉందండి. బాస్కెట్ అయితే 2300. చేపలు అయితే పెద్ద సైజే కానీ 2300 వరకు ఉంది. అవి అయితే పెద్దగా ఎవరి దగ్గరికి రాలేదన్నమాట. ఈ చివరిన ఒక బోటు, మధ్యలో ఒక 2 బోట్ల దగ్గరే ఉన్నాయి తప్పించి ఎవరి దగ్గర లేవు. దాని తర్వాత ఏమొచ్చి ఎర్రగులి విందులు, అవి కూడా బాస్కెట్ కొంచెం తగ్గే ఉంది, పర్వాలేదు రేటు. ఈ వారం మాత్రం కొంచెం వంజరాలు అయితే ఎక్కువగా రాలేదండి, ఎవరి దగ్గరికి రాలేదు. పండుగప్పలే వచ్చాయి తప్పించి వంజరాలు అయితే రాలేదు. ఈ మిక్స్డ్ బొట్టలో చేపలు మాత్రం ఎక్కువగానే వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, ప్రతి బోటు దగ్గర కూడా ఇలా బుట్టలతో అయితే పెట్టేసి ఫుల్గా ఉన్నాయన్నమాట. చేపలు కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. ప్రతి బోటు దగ్గర కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నత్తళ్ళు అయితే ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. పెద్ద సైజు నత్తళ్ళు బుట్టలతో చూస్తున్నారు కదా, అలా పెట్టేసి ఉన్నాయి, చాలా బాగున్నాయి. రేట్లు కూడా ముందుసారికి ఇప్పటికి కూడా ఒక 200 అలా తగ్గే ఉందండి. ఎర్రగులి విందులు ఉంటాయి కదా, అవైతే 1650 అలా ఉందన్నమాట రేటు. ఇగోండి రొయ్యలు అయితే ఇలా ఎంత ఎక్కువ వచ్చాయి కాబట్టే ఇలా కుప్పల్లా వేసారనమాట. ఇలా కుప్పల్లా వేసి బాస్కెట్లు తగ్గండి, ఆ ముందున ఎత్తుతున్నారు కదా, అలా ఎత్తి చేస్తున్నారనమాట. బాస్కెట్ అయితే 1750 పడింది. రొయ్యలు మాత్రం మరి మామూలుగా లేవండి. మీరే చూడండి మీ కళ్ళతోటి ఎంత బాగున్నాయో. ఫుల్గా వస్తేనే ఇలా వేస్తారండి, లేకపోతే బాస్కెట్ 2.5, 2.4, 2.8 అలా వెళ్ళిపోద్ది అనమాట. రొయ్యలు మాత్రం చూడముచ్చటగా ఉన్నాయన్నమాట. నేను 5 కేజీల కంటే ఒక బాస్కెట్ తీసుకుందామని వెళ్ళి 2 బాస్కెట్లు వేసుకున్నాను అనమాట. ఇంకా ఐస్ పెట్టి రేపైనా అమ్ముకోవచ్చు కదా అనేసి. చాలా బాగున్నాయి చూడండి ఒక్కసారి ఎంత బాగున్నాయో, ఎర్రగా మెలమెల మెరిసిపోతున్నాయి అన్నమాట. అలాగే మనం రొయ్యలు కొనుక్కొని మనకి వలుసుకోవడం రాకపోతే ఈ హార్బర్లోనే బుట్ట రొయ్యలు తీసుకొని ఆ పక్కన ఇచ్చేస్తే అలా క్లీన్ చేసేస్తారండి. ఇవి క్లీన్ చేసుకున్నవైతే చిన్న సైజు కనకాంబరం రొయ్య అంటారు కదా, ఆ రొయ్యలు అన్నమాట ఇవి. బుట్టకింత అని మాట్లాడుకుంటే వాళ్ళే క్లీన్ చేసి మధ్యలో ఉన్న నరాలు కూడా తీసి ఇచ్చేస్తారండి. అలాగే నేను రొయ్యలతో పాటు పండుగప్పలు వేసుకున్నాను అనమాట. పండుగప్పలు ఎక్కువగా వచ్చాయి, అలాగే రేట్ కూడా బాగా తగ్గుందనమాట. ఆరు చేపలు పాటలు అయితే వేసుకున్నాను. కేజీలకు 3 ఉంటాయి, మిగతావి చిన్నవన్నమాట. చాలా బాగున్నాయి. చూసారా చేప ఎలా మెరుస్తుందన్నమాట. దాని తర్వాత 2 బుట్టలు తీసుకున్నాను కదా రొయ్యలు, అవి ఇవేనండి. ఎంత బాగున్నాయి కదా. చాలా రోజులకి రేట్ అయితే తగ్గింది. రొయ్యలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
బాస్కెట్ 1750 పడిందండి. 3500 ఇచ్చి అయితే 2 బాస్కెట్లు అయితే తీసుకున్నాను. చాలా రోజులకి ఇప్పుడే కొంచెం రేటు తగ్గింది. అలాగే ఫ్రెష్ రొయ్య, లేకపోతే 2500, 2400 అలా వెళ్ళిపోయేదన్నమాట. ఇంకా అలాగే తీసుకెళ్ళి అమ్మేదాన్ని. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. హార్బర్ వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు సండే కదా, ఇంకా ఏ చేపలు తెచ్చానో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ మరి.